Hi friends, my name is Chaitanya. Welcome to my channel. Friends, ఈ వీడియోలో నేను మీకు కీబోర్డ్ మీద ఒక సాంగ్ని ఎలా ప్లే చేయాలి, ఆ నోట్స్ మనకి ఎలా తెలుస్తుంది, అదేవిధంగా ఏమేం నేర్చుకుంటే మనం సాంగ్ని కీబోర్డ్ మీద ఈజీగా ప్లే చేయగలం, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాపిక్లోకి వెళ్లే ముందు keyboard learning material 1 and 2 మనకి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పార్ట్ 1లో మీకు స్కేల్స్, 24 chords, అదేవిధంగా సరళి స్వరాలు, జంట స్వరాలు, దాటు స్వరాలు, అలంకారాలు, మేళస్థాయి, మధ్యస్థాయి, మందరస్థాయి స్వరాలు, 80కి పైగా రాగాలు, ఆ రాగాల్లో ఉపయోగించేటువంటి chords, ఆ రాగాల్లో ఉండే కొన్ని example songs, family chords, inversion chords, arpeggios, వాటికి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజెస్, అదేవిధంగా తాళాలు, వాటికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ సాంగ్స్. పార్ట్ 2లో మీకు సాంగ్స్, వాటికి సంబంధించిన chords మరియు notations, అదేవిధంగా రాగము, స్కేల్తో కూడా మీకు ఈజీ వేలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో వీటితో పాటుగా ఈ మధ్య కాలంలో pendrive సిస్టమ్ను కూడా మీకు అవైలబుల్గా తీసుకొచ్చాం ఫ్రెండ్స్. సో మీరు ఇన్స్టిట్యూట్లో పే చేసే ఒక 1 మంత్ ఫీతో మీకు pendrive అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్లోనే మీకు అందిస్తున్నాను. సో ఈ పెన్ డ్రైవ్ని మీరు టీవీ ఆర్ ల్యాప్టాప్ లేదా మొబైల్లో ఎందులోనైనా కనెక్ట్ చేసుకుని మీరు క్లాసెస్ అనేవి చూడొచ్చు ఫ్రెండ్స్. సో వీడియో, ఆడియో రూపంలో అన్ని విధాలుగా కూడా చాలా క్లియర్ కట్గా నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. సో ప్రతి క్లాసు కూడా చాలా క్లియర్గా ఉంటుంది సబ్జెక్ట్ అనేది. సో కావాల్సిన వారు నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. జాబ్ హోల్డర్స్ కూడా చక్కగా నేర్చుకోవడానికి ఒక మంచి అవకాశం ఇది. సో వీటితో పాటుగా ఆన్లైన్ క్లాసెస్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కావాల్సిన వారు మెసేజ్ ఆర్ కాల్ చేయండి. మీకు ఏ టాపిక్ డౌట్ ఉన్నా టాపిక్ మీద కూడా నేను ఒక 1 or 2 months course కూడా ఇస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా కీబోర్డ్కి సంబంధించిన వాయిసెస్, స్టైల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వారు తప్పకుండా నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక 1 లేదా 2 మంత్స్కి ఒక వీడియో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి కారణం ఏంటంటే నా కీబోర్డ్ ఈ మధ్యకాలంలో చాలాసార్లు రిపేర్ వచ్చింది. సో దయతో మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా.
First of all song play చేయడం కీబోర్డ్ మీద ఎలా, ఏమేం నేర్చుకుంటే మనం సాంగ్ ప్లే చేయగలం, ఏ వేలో మనము వెళ్ళాలి, ఈ విషయాలన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, కీబోర్డ్ మీద సాంగ్ ప్లే చేయాలని ప్రతి ఒక్కరికి ఒక కుతూహలం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని 1 మంత్ క్లాస్ నేర్చుకోగానే గురువు గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము సాంగ్ ప్లే చేయాలనుకుంటున్నాం, మాకు సాంగ్ నేర్పించండి అని చాలామంది ఫోర్స్ చేస్తూ ఉంటారు. గురువు గారేమో ఇప్పుడు కాదమ్మా, ఇంకా టైం పడుతుంది, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్తారు. సో మనము వెయిట్ చేయలేక యూట్యూబ్లో ఉన్న వీడియోస్ని చూసేసి మనం సాంగ్ నేర్చేసుకుని సో ప్లే చేసేసి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ పొందేస్తూ ఉంటాం కొన్నిసార్లు. లేకపోతే పక్కన వాళ్ళకి చూపించి నా కీబోర్డ్ వచ్చేసింది అనేటువంటి ఆలోచనతో మనం ప్రవర్తిస్తూ ఉంటాం. సో ఇది చాలా రాంగ్ వే. సో ఎలాగా ఇది మనం చేయాలి ప్లేయింగ్ అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. జాగ్రత్తగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక సాంగ్ని కీబోర్డ్ మీద ప్లే చేయాలంటే మనకి ఏమేమి రావాలి? మొట్టమొదటిగా రావాల్సింది ఏంటంటే స్కేల్స్. 24 స్కేల్స్ని కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాక్టీస్ చేయాలి, వాటిని బైహార్ట్ చేయాలి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, స్కేల్స్ అనేవి మస్ట్ అండ్ should బీగా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక బిల్డింగ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంపార్టెంట్ ఏదంటే పిల్లర్స్. కింద ఆ పిల్లర్స్ లేకపోతే బిల్డింగ్ అనేది నిలబడదు. కాబట్టి స్కేల్స్ లేకుండా కీబోర్డ్ అనేది లేదు. కాబట్టి స్కేల్స్ మాత్రం మస్ట్ అండ్ should బీగా మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎలా సాధన చేయాలి? ఫస్ట్ 24 స్కేల్స్ని కూడా మనం నోట్స్తో సహా బైహార్ట్ చేసేయాలి. అదేవిధంగా ఫింగర్స్తో కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. రెండవది, ఈ స్కేల్స్లో సరళీ స్వరాలు, జంట స్వరాలు, దాటు స్వరాలు, అలంకారాలు, మేళస్థాయి స్వరాలు, మధ్యస్థాయి స్వరాలు, మందరస్థాయి స్వరాలు, ఇవన్నీ కూడా సాధన చేయాలి. పోనీ ఇన్ని చేయలేకపోయినా మీరు సరళీ స్వరాలు, జంట స్వరాలు, దాటు స్వరాలు ఈ మూడు చేసినా కూడా సరిపోతుంది. సో ఎలా సాధన చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ సరళి స్వరాలు మనం తీసుకుంటే సి మేజర్ స్కేల్ తీసుకున్నాను నేను. సరి గ మ సరి గ మ సరి గ మ ప ధ ని సా సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రి సా. జస్ట్ ఎగ్జాంపుల్గా ఒక స్వరం చెప్పాను. ఇలాగా మీరు ఆలాపన చేస్తూ అనుకుంటూ సాధన చేయాలి. రెండవది చూస్తే జంట స్వరంలో స స రి రి గ ఘ మ మ ప ప ద ధ ని ని సా స సా స ని ని the the ప ప మ మ గ ఘ రి రి సా సా. సో ఎగ్జాంపుల్గా ఈ రెండు స్వరాలు అయితే నేను చెప్పడం జరిగింది. సో మీకు ఎన్ని స్వరాలు అయితే ఉన్నాయో దాదాపుగా అన్ని స్వరాలని కూడా ఈ 24 స్కేల్స్లో ఏది వదలకుండా ప్రాక్టీస్ చేయాలి. ఇది రెండవ విషయం. ఒకటి, స్కేల్స్ బాగా సాధన చేయాలి. రెండవది, సరళీ స్వరాలు, జంట స్వరాలు, దాటు స్వరాలతో కూడా ఈ స్కేల్స్ని మనం ప్రాక్టీస్ చేయాలి. ఇక మూడో విషయం ఏంటంటే కొన్ని ప్రాముఖ్యమైన రాగాలు కూడా మీరు సాధన చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీగా, ఫాస్ట్గా, ఎక్కడా కూడా నోట్స్ మిస్టేక్ లేకుండా సాంగ్ని ప్లే చేయాలంటే ఈ రాగాలు కూడా చాలా ఇంపార్టెంట్. అవేమి రాగాలో నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయామాళవ గౌళ రాగం. మాయామాళవ గౌళ రాగం మనకు ఆల్రెడీ పరిచయం ఉన్న రాగమే. సరిగమ పధని సా సా ని ద ప మ గ రి సా. సరిగమ పధని సా సా ని ద ప మ గ రి సా. వీటిని కూడా సరళీ స్వరాలతో కలిపి ప్రాక్టీస్ చేయాలి. సరిగమ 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 పధని సా సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రి సా. సో ఇలాగా రాగాలు ఏమేమి చెప్తాను నోట్ చేసుకోండి. ఫస్ట్ మాయామాళవ గౌళ రాగం, ఇది చాలా ప్రాముఖ్యమైనది, ఇది బాగా చేయండి. రెండవది చక్రవాక రాగం, మూడవది కరహర ప్రియ రాగం, నాలుగవది కళ్యాణి రాగం, ఐదవది కీరవాణి రాగం. సో ఈ ఐదు రాగాలు సాధన చేయండి. కరహర ప్రియ రాగం, కళ్యాణి రాగం, చక్రవాక రాగం, కీరవాణి రాగం, మాయామాళవ గౌళ రాగం. ఈ ఐదు రాగాలు కూడా సాధన అనేది బాగా చేయండి. ఇక ఈ మూడు విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ స్కేల్స్ బాగా సాధన చేయాలి. రెండు, సరళీ స్వరాలు, జంట స్వరాలు, దాటు స్వరాలు వీటితో కలిపి ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ఈ ఐదు రాగాలు కూడా సాధన చేయాలి. ఇక నాలుగో విషయం ఏంటి అంటే, మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా సాంగ్ ప్లే చేయడానికి ఒక పర్టిక్యులర్ వేలో వెళ్ళి సాంగ్ని ప్లే చేస్తే మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ కలుగుతుంది. సో చూసి నోట్స్తో ప్లే చేయడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. కానీ సో మీరు కానీ ఒక వేలో ఒక పర్టిక్యులర్గా నేర్చుకుని ఆ వేలో వెళ్ళి సాంగ్ ప్లే చేస్తే మీకు చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంది. సో ఆ విధానంలో అందరూ ప్రయత్నం చేయండి. ఇప్పుడు సాంగ్ని ఎలా చేయాలనేది నాలుగో విషయాన్ని నేను చెప్తా చూడండి. సి మేజర్ స్కేల్లోనే సో మనందరికీ తెలిసిన నేషనల్ యాంథమ్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అందరికీ కూడా పరిచయం ఉంది కాబట్టి. సో చూడండి. చూడండి.
ఓకే, ఇక్కడ నోట్స్ ప్లే చేసేటప్పుడు మీరు అబ్జర్వ్ చేయవలసిన విషయం ఏంటంటే, స్వరము లోయర్ నోట్లో ప్లే అవుతుందా, లేకపోతే మధ్య స్థాయిలో ప్లే అవుతుందా, లేదా హై పిచ్లోకి వెళుతుందా. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. లోయర్లోకి వెళుతుందా, మధ్యలో ఉంటుందా, లేకపోతే పై స్థాయిలోకి వెళ్తుందా, ఈ మూడు కానీ గుర్తించగలిగితే మీకు సాంగ్ ప్లే చేయడంలో ఎక్కడా కూడా మిస్టేక్స్ రావు. ఇక్కడ ఇది మనం చూస్తే తా నా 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 నా, ఇక్కడ నుంచి ఇక్కడ పెరిగింది. తా నా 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 నా, ఇక్కడ బాగా తగ్గిపోయింది, మందరానికి వచ్చేసింది. తా తా నా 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 నా. ఓకే, ఎంత అంటే పిచ్ ఇక్కడ నుంచి బాగానే వెళ్ళింది, తర్వాత ఇక్కడ హై వెళ్ళింది, మరలా ఇక్కడ నుంచి కిందకి లో వచ్చేసింది. తా నా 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 నా, ఇది ఒకేసారి సా నుంచి పాకు వచ్చేసింది, మధ్యలో రీ గా మా ఈ మూడు నోట్స్ కూడా మిస్ అయిపోయింది. అంటే చాలా హై పిచ్లో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వెళ్ళిపోయింది. తా నా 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 నా. ఓకే, ఇలాగా అప్ వెళ్తుందా, డౌన్ వెళ్తుందా, పై స్థాయిలోకి వెళ్తుందా. ఇంకా మనం వేరియేషన్ గమనిస్తే మనకి జై హే అనే దగ్గర చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. జయ హే జయ హే జయ హే జయ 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 హే. చూడండి, ఒక్కొక్క నోటు తగ్గుకుంటా తగ్గుకుంటా వచ్చింది స్వరం. సో అలాగా అప్ని డౌన్ని ఇలా మనం చూసుకుంటా వెళ్ళాలి. పైకి వెళ్తుందా, లోయర్ నోట్లోకి వెళ్తుందా, లేదా మధ్యలోకి వస్తుందా స్వరం. ఈ ఐడెంటిఫికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇది మీకు ఎలా వస్తుందంటే సరళీ స్వరాలతో బాగా సాధన చేసినప్పుడు ఆ స్వర జ్ఞానం అనేది చాలా ఈజీగా వస్తుంది. సో దానితో మీరు పాట ప్లే చేయడం అనేది చాలా సులువైపోతుంది. సో మీరు ఇవి నేర్చుకోకుండా డైరెక్ట్గా ఎక్కడో యూట్యూబ్లో చూసేసి ఒక పాటని ప్రాక్టీస్ చేసేసి ప్లే చేస్తే సో దానివల్ల ఏదో ప్లే చేసామనే తృప్తి లభిస్తుంది తప్ప సో నేను సొంతంగా ప్లే చేశాననే ఆ ఇంటెన్సిటీ మీలో ఎప్పుడు అలా ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు సొంతంగా ప్లే చేయండి. సో ఒక వేలో పర్టికులర్గా నేను ఎలాగైతే చెప్పానో ఫస్ట్ స్కేల్స్ మస్ట్ అండ్ should బీగా నేర్చుకోండి. దాని తర్వాత స్కేల్స్లో సరళి స్వరాలు, జంట స్వరాలు, దాటి స్వరాలు, మీకు కుదిరితే మిగతా స్వరాలు కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత మూడవది ఒక 5 రాగాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ 5 రాగాల్ని సరళి స్వరాలతో ఆలాపన చేస్తూ సాధన చేయండి. నాలుగవది ఏంటంటే స్వరాన్ని ప్లే చేసేటప్పుడు లోయర్ నోట్లోకి వెళ్తుందా, మధ్యలోకి వస్తుందా, లేదా పై స్వరంలోకి వెళ్తుందా, ఈ మూడింటిని కూడా గమనించండి. సో ఈజీగా మీరు ఏ పాటనైనా ఏ ట్యూన్ అయినా కూడా ప్లే చేయగలరు. ఇప్పుడు నేను ఒక ట్యూన్ అనుకుని దాన్నే కీబోర్డ్ మీద ప్లే చేస్తాను. సో నేను ఏ మ్యూజిక్ అయితే అనుకున్నానో సో దాన్నే నేను ఇక్కడ ప్లే చేశాను. ఇలా వెళ్ళింది, మళ్ళీ ఇలా దిగిపోయింది. సో నా నోట్లో నుంచి ఏ వోకల్ వస్తుందో కీబోర్డ్లో కూడా అదే వోకల్. సో అలాగా ఐడెంటిఫికేషన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది జీ మైనర్ స్కేల్ యాక్చువల్లీ. చూడండి, నాని నా నా నా. ఇంకోటి స్తోత్రం చెల్లింతును అనే సాంగ్ ఒకటి ఉంది కదా, సో అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఒకసారి చూపిస్తాను చూడండి. నా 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 ఈ పాట చెప్పడానికి కారణం ఏంటంటే తా నా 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 స్వరాలు ఒకేసారి ఒక్కొక్క నోటు ఒక్కొక్క నోటు పెరుక్కుంటూ వెళ్ళి యేసు నాదుని మేలులు తలచి నా నీ నా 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 నా.
నా నీ నా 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 నా. ఇలా ఐడెంటిఫికేషన్ అనేది ఇవ్వటం మీరు కానీ నేర్చుకుంటే చాలా బాగా ప్లే చేస్తారు. నేనైతే ఈ వీడియో మీకు చాలా బూస్టింగ్ ఇచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా మీరు ప్లే చేస్తారు. ఈ వీడియోని చివరి వరకు చూసి సో నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీరు ఈజీగా ఫాలో చేయండి. సో మీరు ఫాస్ట్గా కీబోర్డ్ పైన పాట అనేది ప్లే చేస్తారు. తర్వాతే మీరు కామెంట్ చేయండి, నేను చెప్పింది మీకు ఎలా అనిపించిందో వీడియో రూపంలో. సో కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. మీకు డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చినా నచ్చకపోయినా వీడియోలో కామెంట్ తప్పకుండా తెలియచేయండి. సో అప్పుడే నాకు అర్థమవుతుంది నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో అని. So thanks for watching. Material కానీ, pendrive కానీ, అదేవిధంగా క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా కావాల్సిన వారు తప్పకుండా నా నెంబర్కి కాల్ చేయండి. మీకు డౌట్స్ ఉన్నా కూడా నేను ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగానే ఉంటాను. మీరు కాల్ చేసినా లేదా మెసేజ్ చేసినా కూడా మీ డౌట్స్ని నేను క్లియర్ చేస్తాను. Thank you. Please do subscribe my channel.